హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ పొట్టు మినుపు రాగి ఉండలు. అవును, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. అన్ని వయసుల వారు తీసుకోవాల్సిన ఫుడ్. ఇవి ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం రండి. సింపులేనండి. ఒక ప్యాన్ పెట్టేసి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనియండి. సో అప్పుడు హీట్ తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక కప్పు మినపగుళ్ళు, పొట్టు మినపగుళ్ళు, ఇలా నేను నల్లా చూపిస్తున్నా కదా, సో వాటినే వాడాలి. ఈ మినపగుళ్ళు వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఫైబర్ వంటివి ఉన్నాయి. సో ఇవి వాడడం వల్ల ఏమేమి ఉపయోగాలో తెలుసా మీకు? ఆరోగ్యకరమైన జీర్ణశక్తి ఉంటుంది, ఎముకలు బలపడము, చర్మ సంరక్షణ, గుండె ఆరోగ్యం బాగుంటుంది, రక్తపోటు ఇలాంటివి, పైగా శక్తిని ఇవ్వడంలో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. సో లో ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకోవాలి. నోట్లో వేసుకుంటే పలకమనాలి. అలా వేడిగా ఉన్నాయి అనుకున్నప్పుడు, వేడిగా ఉంటే నోట్లో వేసుకోలేమనుకున్న వాళ్ళు ఈ విధంగా ఏదైనా స్ట్రాంగ్గా ఉన్నది తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తే బ్రేక్ అవ్వాలి. సో ఆ విధంగా వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టుకుందాం. అవి చల్లారేలోపు ఈలోపు అదే ప్యాన్లోకి హాఫ్ కప్ వరకు అయితే రాగులు వేసుకోవాలి. సో ఈ రాగులు కూడా చాలా మంచిది. ఈ రెండు కాంబినేషన్ అయితే నిజంగా చెప్పలేనని ఉపయోగాలు ఉన్నాయండి. ఈ రాగులు వేయించుకునేటప్పుడు కూడా మనము లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. రాగులు ఇలా తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి, గుండెకి ఆరోగ్యంగా ఉంటుంది, మధుమేహం రాకుండా చూస్తుంది, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది, అలాగే మన జుట్టు కూడా చాలా ఉపయోగపడుతుంది. వీటిలో iron, calcium, magnesium, potassium, fibre వంటివి ఉన్నాయి, మన ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. సో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయడానికి చూడండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఈ విధంగా తిప్పుతూనే వేయించుకోవాలి. ఇవి కలర్ కాస్త మారాయి, వేగాయి అనుకున్నప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందాము. మరి అదే ప్యాన్ పెట్టేసి ఇందులోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత గుప్పెడు బాదం ముక్కలు, గుప్పెడు కాజు ముక్కలు ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకునేసి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే మాడకుండా కలర్ వచ్చి బాగా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా వేయించుకున్న వాటిని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. సో ఈ నీళ్ళు 2 కప్పులు జస్ట్ మనకి మెల్ట్ అవ్వడం వరకేనండి. సో ఎటువంటి పాకము అవసరం లేదు. సో పాకం రాకోకుండా ఈ విధంగా అయితే మెల్ట్ చేసుకోవాలి. మీకు నలకలు చెత్త ఏమన్నా ఉన్నాయి అంటే ఫిల్టర్ చేసుకోండి, లేదు అంటే అలాగే పెట్టేసైనా కూడా కరిగించుకునేసి. బెల్లం ఉడికేలోపు మినపగుండ్లు, రాగి మనము వేయించుకున్నాం కదా, వీటిని చల్లారి. సో ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా అయ్యేలాగైతే మిక్సీలో పట్టుకుందాం. ఇది చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇలా మరుగుతున్న బెల్లం నీళ్ళల్లోకి మనం ఆడి గ్రైండ్ చేసుకున్నాం కదా, సో ఆ పిండి అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకొనేసి ఉండలు కట్టకుండా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి బాగా వెంట వెంటనే కలుపుకోవాలి. మీకు కష్టంగా ఉంది అంటే స్టవ్ ఆపేసైనా కూడా కలుపుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తిరిగి మనం స్టవ్ ఆన్ చేసుకొనేసి మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ ఉడికించుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసింది అనుకున్న తర్వాత మనం ఇందాక వేయించుకున్నాం కదా కాజు ముక్కలు, వాటిని వేసుకోవాలి. అలాగే ఒక 2 to 3 spoons వరకు అయితే నెయ్యి, మీరు నెయ్యి ఎంత వేసుకున్నా అయినా ప్రాబ్లం లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అంతా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొనేసి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. కాస్త చల్లారే వరకు అయితే పక్కన పెట్టు. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పైన పొరలాగా ఉంటుంది కదా, సో అది కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా చేతితో ఉండలు చేసుకొనేసి తినేటప్పుడు ఈ విధంగా నెయ్యి వేసి సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ప్లేట్లో అంతా స్ప్రెడ్ చేసేసి అది మనము వీటిని స్క్వేర్ పీసెస్ లాగా అయినా కూడా కట్ చేసుకొనేసి అయినా మనము స్టోర్ చేసైనా సర్వ్ చేసుకోవచ్చు. లేదు మాకు అలా నచ్చదు అనుకునే వాళ్ళైతేనే, మెత్తగా ఉంది ఇబ్బందిగా ఉంది అనుకునే వాళ్ళైతే ఒక స్పూన్ తీసుకొని కప్పులోకి వేసుకొని హ్యాపీగా అలాగే కప్పులో హ్యాపీగా తినేయచ్చండి. సో ఇలాంటి బాగా టేస్టీగా హెల్తీ రెసిపీ అయితే మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఉంది అయితే టేస్ట్ చూపించండి. ఇది ఒక 1 వీక్ వరకు అయితే స్టోరేజ్ ఉంటుందండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for everyone watching my channel. Bye bye.